అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు శ్రీ అన్నపూర్ణాష్టకం పఠించబోతున్నాను. ఈ అన్నపూర్ణాష్టకం పఠించుకున్నందువల్ల మనకి కలిగే లాభాలు ఏంటంటే, మన ఇంట్లో అన్నపానాలకి ఏ విధమైన లోటు ఉండదు. ఇంకా మనం పైగా ఎవరికైనా కూడా అన్నదానం చేసే స్థితి కూడా కలుగుతుంది. అన్నపూర్ణాష్టకం ఇంట్లో ప్రతిధ్వనిస్తే మనం చదువుకున్నా పర్వాలేదు, మన ఇంట్లో చదువుకోవటానికి కుదరకపోతే అది పెట్టుకుని ఆ ధ్వని తరంగాల ద్వారా కూడా మనం పావనం అవ్వచ్చు, మన ఇల్లు పావనం అవ్వచ్చు అని నేను చదివాను. అందుకని ఈ అన్నపూర్ణాష్టకం అందరూ పఠించుకుని వారి వారి జన్మ ధన్యం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆ అన్నపూర్ణమాతను వేడుకుంటూ ఇప్పుడు అన్నపూర్ణాష్టకం పఠించబోతున్నాను. శ్రీ అన్నపూర్ణాష్టకం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోష పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్టాకరీ చంద్రార్కానలమా నలభాసమాన లహరీ త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్ధగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలానాటక సూత్రఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశమన ప్రమోదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ.
ఆదిక్షాంత సమస్త వర్ణనకరీ శంభుప్రియే శాంకరీ కాశ్మీరే త్రిపురేశ్వరీ త్రినయనీ విశ్వేశ్వరీ శ్రీధరీ స్వర్గద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ ఉర్వీ సర్వజయేశ్వరీ దయకరీ మాతా కృపాసాగరీ నారీ నీల సమాన కుంతలధరీ నిత్యాన్నదానేశ్వరీ సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ దేవీ సర్వవిచిత్రరత్నరచితా దాక్షాయణీ సుందరీ వామాస్వాదుపయోధర ప్రియకరీ సౌభాగ్యమాహేశ్వరీ భక్తాభీష్టకరీ దశా శుభకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ చంద్రార్కానలకోటి సదృశా చంద్రాంశుబింబాధరీ చంద్రార్కాగ్ని సమాన కుండలధరీ చంద్రార్కవర్ణేశ్వరీ మాలా పుస్తకపాశశాంకుశధరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ క్షత్రత్రాణకరీ సదాశివకరీ మాతా కృపాసాగరీ సాక్షాన్మోక్షకరీ సదాశివకరీ విశ్వేశ్వరీ శ్రీధరీ దక్షాక్రందకరీ నిరామయకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాः శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. శ్రీ అన్నపూర్ణ దివ్య చరణారవిందార్పణమస్తు. శ్రీ కాశీ అన్నపూర్ణ మాతా కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ అన్నపూర్ణాష్టకం పఠించుకున్నందువల్ల మనం ఇతరులకు కూడా అన్నం పెట్టే భాగ్యం కలుగుతుందని ఎందుకన్నారంటే పెద్దలు, అమ్మవారి దయ వల్ల మనకి సమృద్ధిగా లోటు లేకుండా ఉంటుంది కదా, అప్పుడు మనకి ఇతరులకు కూడా పెట్టాలనే సద్బుద్ధి కలుగుతుందనే అభిప్రాయంతో ఇలా పెద్దలు చెప్పారేమో అని నాకు అనిపిస్తుంది. దీనివల్ల మనం ఇది పట్టించుకోవటం, లేకుంటే రికార్డు గట్టిగా పెట్టుకోవటం, పెద్ద సౌండ్ తోటి ఇల్లంతా వినిపించేలాగా అలా చేసి మనమందరం కూడా అన్నపూర్ణమాతకి, అన్నపూర్ణమాత కరుణా కటాక్షాలకి పాత్రలు అవుదాము. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you, my dear all viewers, subscribers, friends and relatives also for watching all of my videos. Thank.